ఆయన మాతో పాటు ఉన్నాడు. ఆ. ఉమ్. ఆ, కరెక్ట్గా high court back side, high court కాంచి ముందు హైకోర్టు కాడికి వచ్చి లెఫ్ట్ తీసుకుంటే మనకి టవర్స్.
మరి కిందకి వెళ్ళిపోతావరా?
అవును ఇక్కడ ఎక్కితే ఇలా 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 రౌండ్ అంటే ఫైర్ ఫైర్ వెహికల్ కోసమే సార్.
సో ఇక్కడ ఎక్కితే
మనం మన కార్లు ఎలా చేయం సార్. ఫైర్ వెహికల్ కోసం ఇలా ర్యాంప్ వేసి మళ్ళీ ఇలా ఇటు నుంచి ఉంది సార్. యాక్చువల్లీ ఇటువైపు ఇటు ఎక్కుతారు, ఇలా వస్తారు, ఇలా వచ్చి.
నేను కాదు అడిగింది. కెమెరా మనకు నాలుగు కోట్లు సార్. ఆరు వందల యాభై
పోడియం అంటే లిఫ్ట్ ఇది కంటిన్యూ.
Sir, please side sir.
Continue అయిపోతుంది సార్. మొత్తం అన్ని బిల్డింగ్స్ చుట్టూ ఉంటుంది.
అది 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 అది
ఇలాగే సార్ ఎంట్రన్స్ చూసారు కదా సార్, ఇలాగ వచ్చి సరే ఇలాగ వచ్చి ఇలా ముందుకు వస్తారు సార్.
Type one, type two
అటు అటు పక్క, అటు అటు పక్క, ఆ రెండింటి.
ఏం
పక్కన
ఇది కూడా కావాలి.
సో ఇదైతే పూరి, తర్వాత ఇక్కడ వచ్చి క్లబ్ హౌస్ అంటారు.
అన్నా, రా, రా, రా. Sir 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 Syamu అయ్యా side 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 side.
Sudhana ఇటు ఇటు తిరిగి వెనక నుంచి దిగితే సరిపోద్ది. బ్యాక్.
నాకంటే ముందు ఉన్న వాళ్ళు నేనేం చేయాలి?
వాళ్ళు అడ్డు నువ్వేంటి వస్తున్నావు?
ఆ.
అండి, అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది ఎంతో వేగవంతంగా మొదలైంది. వర్షాలు దాదాపుగా తగ్గటంతో మళ్ళా దాదాపు పదమూడు వేల మంది పదమూడు వేల మంది ఎంప్లాయీస్ యాక్చువల్గా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా మిషన్స్ తీసుకుంటే దాదాపు రెండు వేల ఐదు వందల మిషన్స్, మిషనరీస్, ప్రొక్లైన్లు కావచ్చు, జేసీబీలు కావచ్చు, క్రేన్లు కావచ్చు, ఇలాంటి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నాయి. ఇవాళే నేను type one, type two, group D ఈ యొక్క బిల్డింగ్స్ అధికారుల కోసం type one, type two, group D వాటిని విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను. దీంట్లో గ్రూప్ డి తీసుకుంటే తొమ్మిది వందలు, మొత్తం తొమ్మిది వందల చదరపడుగులు ఒక్కోటి ఉంటుంది. ఏడు వందల ఇరవై మొత్తం ఆరు టవర్లు మనకి అక్కడ ఎదురుగా ఇప్పుడు ఆరు టవర్లు, ఏడు వందల ఇరవై హౌసెస్, ఇరవై అపార్ట్మెంట్స్. ఇది ఒక్కొక్కటి తొమ్మిది వందల చదరపడుగులు. ఇది గ్రూప్ టూ ఎంప్లాయీస్కి. అదేవిధంగా టైప్ వన్, టైప్ టూ తీసుకుంటే టైప్ వన్ పద్దెనిమిది వందల చదరపు అడుగులు, టైప్ టూ వచ్చి పదిహేను వందల చదరపు అడుగులు, టైప్ వన్ మూడు వందల ఎనభై నాలుగు అపార్ట్మెంట్స్, టైప్ టూ వచ్చి మూడు వందల ముప్పై ఆరు. మొత్తం తీసుకుంటే ఇది ఇరవై ఏడు లక్షల చదరపు అడుగుల కన్స్ట్రక్షను. ఇది ఎంతో వేగవంతంగా మొదలుపెట్టారు. వర్షాల సీజను అయిపోతే ఇప్పుడు తీసుకుంటే ఆల్మోస్ట్ స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొద్దిగా వన్ ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది. అవి కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పడం ఏంటంటే నవంబర్ అంటే సెప్టెంబర్లో ఉన్నాం, అక్టోబర్ నవంబర్కి ఆ పైన బ్యాలెన్స్ స్లాబ్స్ కూడా పూర్తి చేస్తామని ఆ కన్సర్న్ ఏజెన్సీ చెప్పడం జరిగింది. ఇక్కడైతే మనకు గ్రూప్ డి అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ జరుగుతున్నాయి, అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి, పోడియం స్లాబ్ జరుగుతున్నాయి, క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా sewerage sewerage plant, drinking water drinking water అయితే ఆల్మోస్ట్ కనెక్షన్ ఉంది. ఈ విధంగా ఈ వీటినన్నిటి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరాకు పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం. ఇందులో ఏదైతే ఇప్పుడు type one, type two, group D ఉన్నాయో వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు అక్టోబర్గా
October second.
October second group D.
October.